తమిళ సినీ పరిశ్రమలో చెరగని ముద్ర వేసిన విజయ్ దళపతి కోలీవుడ్, tollywood ఇండస్ట్రీలో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్న ఈ హీరో ఇప్పుడు ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి అడుగుపెడుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే తమిళగ వెట్రి కజగం పేరుతో ఈ ఏడాది కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. అలాగే కొన్ని రోజులుగా నేరుగా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, సామాజిక సేవలో పాల్గొంటున్నారు. మరోవైపు ఇప్పటికే అంగీకరించిన చిత్రాలను కంప్లీట్ చేసి ఆ తర్వాత పూర్తి స్థాయి రాజకీయాల్లో ఉండేందుకు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా తమిళ స్టార్ విజయ్ దళపతి రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కజగం జెండాను, సింబల్ని ఆవిష్కరించారు. పన్నయూరులోని పార్టీ కార్యాలయ కేంద్రంలో జెండాను ఎగరవేసి తన పార్టీకి సంబంధించిన అధికారిక పాటను కూడా విడుదల చేశారు విజయ్. పార్టీ పేరుతో తమిళగ వెట్రి కజగం తమిళుల విజయ కూటమి. జెండా నిండా మెరూన్ కలర్ అండ్ పసుపు పచ్చ పోరాడే తత్వానికి సింబల్ గా రెండు ఏనుగులు, మధ్య వాగై పుష్పం. ఈ పుష్పంను విజయానికి గుర్తుగా భావిస్తారు ద్రావిడులు. ఇది క్లుప్తంగా విజయ్ పార్టీ పతాక. జెండా వేడుక అదుర్స్ అనేలా ఉన్నా ఆరంభంలోనే వివాదాలు చుట్టుముట్టాయి. జెండాపై ఏనుగుల బొమ్మల్ని తొలగించాలంటోంది బీఎస్పీ. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం అస్సాం, సిక్కిం రాష్ట్రాల్లో మినహా మిగతా ఏ రాష్ట్రంలోనూ తమ పార్టీ జెండాలలోని ఏనుగుల సింబల్ ఉండకూడదని తమిళనాడు బీఎస్పీ అధ్యక్షుడు ఆనంద్ లేటెస్ట్గా ప్రకటించిన విజయ్ జెండాలోని రెండు ఏనుగుల గుర్తుల్ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారాయన. విజయ్ స్థాపించిన తమిళగ వెట్రి కజగం పార్టీ జెండాలో రెండు ఏనుగుల బొమ్మలు ఉన్నాయి. తమ పార్టీ సింబల్లో ఉన్న ఏనుగు గుర్తును విజయ్ వాడుకోవడం సరికాదు. వెంటనే ఆ ఏనుగు గుర్తుల్ని తొలగించాలి. ఈ విషయాన్ని మా పార్టీ చీఫ్ మాయావతి దృష్టికి కూడా తీసుకువెళ్లాం. ఇప్పటికైనా విజయ్ జెండాలోని ఏనుగుల గుర్తుల్ని తీసివేయాలని ఆ పార్టీ నేతల్ని కోరాం. త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాం. రెండు పార్టీల మధ్య విభేదాలు రాకుండా ఉంటే మంచిది బీఎస్పీ అధ్యక్షుడు ఆనంద్ అన్నారు. తమిళ సినీ పరిశ్రమలో చెరగని ముద్ర వేసిన విజయ్ దళపతి కోలీవుడ్, tollywood ఇండస్ట్రీలో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్న ఈ హీరో ఇప్పుడు ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి అడుగుపెడుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే తమిళగ వెట్రి కజగం పేరుతో ఈ ఏడాది కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. అలాగే కొన్ని రోజులుగా నేరుగా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, సామాజిక సేవలో పాల్గొంటున్నారు. మరోవైపు ఇప్పటికే అంగీకరించిన చిత్రాలను కంప్లీట్ చేసి ఆ తర్వాత పూర్తి స్థాయి రాజకీయాల్లో ఉండేందుకు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా తమిళ స్టార్ విజయ్ దళపతి రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కజగం జెండాను, సింబల్ని ఆవిష్కరించారు. పన్నయూరులోని పార్టీ కార్యాలయ కేంద్రంలో జెండాను ఎగరవేసి తన పార్టీకి సంబంధించిన అధికారిక పాటను కూడా విడుదల చేశారు విజయ్. పార్టీ పేరుతో తమిళగ వెట్రి కజగం తమిళుల విజయ కూటమి. జెండా నిండా మెరూన్ కలర్ అండ్ పసుపు పచ్చ పోరాడే తత్వానికి సింబల్ గా రెండు ఏనుగులు, మధ్య వాగై పుష్పం. ఈ పుష్పంను విజయానికి గుర్తుగా భావిస్తారు ద్రావిడులు. ఇది క్లుప్తంగా విజయ్ పార్టీ పతాక. జెండా వేడుక అదుర్స్ అనేలా ఉన్నా.
ఆరంభంలోనే వివాదాలు చుట్టుముట్టాయి. జెండాపై ఏనుగుల బొమ్మల్ని తొలగించాలంటోంది బీఎస్పీ. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం అస్సాం, సిక్కిం రాష్ట్రాల్లో మినహా మిగతా ఏ రాష్ట్రంలోనూ తమ పార్టీ జెండాలలోని ఏనుగుల సింబల్ ఉండకూడదని తమిళనాడు బీఎస్పీ అధ్యక్షుడు ఆనంద్ లేటెస్ట్గా ప్రకటించిన విజయ్ జెండాలోని రెండు ఏనుగుల గుర్తుల్ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారాయన. విజయ్ స్థాపించిన తమిళగ వెట్రి కజగం పార్టీ జెండాలో రెండు ఏనుగుల బొమ్మలు ఉన్నాయి. తమ పార్టీ సింబల్లో ఉన్న ఏనుగు గుర్తును విజయ్ వాడుకోవడం సరికాదు. వెంటనే ఆ ఏనుగు గుర్తుల్ని తొలగించాలి. ఈ విషయాన్ని మా పార్టీ చీఫ్ మాయావతి దృష్టికి కూడా తీసుకువెళ్లాం. ఇప్పటికైనా విజయ్ జెండాలోని ఏనుగుల గుర్తుల్ని తీసివేయాలని ఆ పార్టీ నేతల్ని కోరాం. త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాం. రెండు పార్టీల మధ్య విభేదాలు రాకుండా ఉంటే మంచిది బీఎస్పీ అధ్యక్షుడు ఆనంద్ అన్నారు. తమిళ సినీ పరిశ్రమలో చెరగని ముద్ర వేసిన విజయ్ దళపతి కోలీవుడ్, tollywood ఇండస్ట్రీలో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్న ఈ హీరో ఇప్పుడు ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి అడుగుపెడుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే తమిళగ వెట్రి కజగం పేరుతో ఈ ఏడాది కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. అలాగే కొన్ని రోజులుగా నేరుగా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, సామాజిక సేవలో పాల్గొంటున్నారు. మరోవైపు ఇప్పటికే అంగీకరించిన చిత్రాలను కంప్లీట్ చేసి ఆ తర్వాత పూర్తి స్థాయి రాజకీయాల్లో ఉండేందుకు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా తమిళ స్టార్ విజయ్ దళపతి రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కజగం జెండాను, సింబల్ని ఆవిష్కరించారు. పన్నయూరులోని పార్టీ కార్యాలయ కేంద్రంలో జెండాను ఎగరవేసి తన పార్టీకి సంబంధించిన అధికారిక పాటను కూడా విడుదల చేశారు విజయ్. పార్టీ పేరుతో తమిళగ వెట్రి కజగం తమిళుల విజయ కూటమి. జెండా నిండా మెరూన్ కలర్ అండ్ పసుపు పచ్చ పోరాడే తత్వానికి సింబల్గా రెండు ఏనుగులు, మధ్య వాగై పుష్పం. ఈ పుష్పంను విజయానికి గుర్తుగా భావిస్తారు ద్రావిడులు. ఇది క్లుప్తంగా విజయ్ పార్టీ పతాక. జెండా వేడుక అదుర్స్ అనేలా ఉన్నా ఆరంభంలోనే వివాదాలు చుట్టుముట్టాయి. జెండాపై ఏనుగుల బొమ్మల్ని తొలగించాలంటోంది బీఎస్పీ. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం అస్సాం, సిక్కిం రాష్ట్రాల్లో మినహా మిగతా ఏ రాష్ట్రంలోనూ తమ పార్టీ జెండాలలోని ఏనుగుల సింబల్ ఉండకూడదని తమిళనాడు బీఎస్పీ అధ్యక్షుడు ఆనంద్ లేటెస్ట్గా ప్రకటించిన విజయ్ జెండాలోని రెండు ఏనుగుల గుర్తుల్ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారాయన. విజయ్ స్థాపించిన తమిళగ వెట్రి కజగం పార్టీ జెండాలో రెండు ఏనుగుల బొమ్మలు ఉన్నాయి. తమ పార్టీ సింబల్లో ఉన్న ఏనుగు గుర్తును విజయ్ వాడుకోవడం సరికాదు. వెంటనే ఆ ఏనుగు గుర్తుల్ని తొలగించాలి. ఈ విషయాన్ని మా పార్టీ చీఫ్ మాయావతి దృష్టికి కూడా తీసుకువెళ్లాం. ఇప్పటికైనా విజయ్ జెండాలోని ఏనుగుల గుర్తుల్ని తీసివేయాలని ఆ పార్టీ నేతల్ని కోరాం. త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాం. రెండు పార్టీల మధ్య విభేదాలు రాకుండా ఉంటే మంచిది బీఎస్పీ అధ్యక్షుడు ఆనంద్ అన్నారు.
తమిళ సినీ పరిశ్రమలో చెరగని ముద్ర వేసిన విజయ్ దళపతి కోలీవుడ్, tollywood ఇండస్ట్రీలో ఎంతో మంది అభిమానాలు సొంతం చేసుకున్న ఈ హీరో ఇప్పుడు ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి అడుగుపెడుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే తమిళగ వెట్రి కజగం పేరుతో ఈ ఏడాది కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. అలాగే కొన్ని రోజులుగా నేరుగా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, సామాజిక సేవలో పాల్గొంటున్నారు. మరోవైపు ఇప్పటికే అంగీకరించిన చిత్రాలను కంప్లీట్ చేసి ఆ తర్వాత పూర్తి స్థాయి రాజకీయాల్లో ఉండేందుకు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా తమిళ స్టార్ విజయ్ దళపతి రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కజగం జెండాను, సింబల్ని ఆవిష్కరించారు. పన్నయూరులోని పార్టీ కార్యాలయ కేంద్రంలో జెండాను ఎగరవేసి తన పార్టీకి సంబంధించిన అధికారిక పాటను కూడా విడుదల చేశారు విజయ్. పార్టీ పేరుతో తమిళగ వెట్రి కజగం తమిళుల విజయ కూటమి. జెండా నిండా మెరూన్ కలర్ అండ్ పసుపు పచ్చ పోరాడే తత్వానికి సింబల్ గా రెండు ఏనుగులు, మధ్య వాగై పుష్పం. ఈ పుష్పంను విజయానికి గుర్తుగా భావిస్తారు ద్రావిడులు. ఇది క్లుప్తంగా విజయ్ పార్టీ పతాక. జెండా వేడుక అదుర్స్ అనేలా ఉన్నా ఆరంభంలోనే వివాదాలు చుట్టుముట్టాయి. జెండాపై ఏనుగుల బొమ్మల్ని తొలగించాలంటోంది బీఎస్పీ. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం అస్సాం, సిక్కిం రాష్ట్రాల్లో మినహా మిగతా ఏ రాష్ట్రంలోనూ తమ పార్టీ జెండాలలోని ఏనుగుల సింబల్ ఉండకూడదని తమిళనాడు బీఎస్పీ అధ్యక్షుడు ఆనంద్ లేటెస్ట్గా ప్రకటించిన విజయ్ జెండాలోని రెండు ఏనుగుల గుర్తుల్ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారాయన. విజయ్ స్థాపించిన తమిళగ వెట్రి కజగం పార్టీ జెండాలో రెండు ఏనుగుల బొమ్మలు ఉన్నాయి. తమ పార్టీ సింబల్లో ఉన్న ఏనుగు గుర్తును విజయ్ వాడుకోవడం సరికాదు. వెంటనే ఆ ఏనుగు గుర్తుల్ని తొలగించాలి. ఈ విషయాన్ని మా పార్టీ చీఫ్ మాయావతి దృష్టికి కూడా తీసుకువెళ్లాం. ఇప్పటికైనా విజయ్ జెండాలోని ఏనుగుల గుర్తుల్ని తీసివేయాలని ఆ పార్టీ నేతల్ని కోరాం. త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాం. రెండు పార్టీల మధ్య విభేదాలు రాకుండా ఉంటే మంచిది బీఎస్పీ అధ్యక్షుడు ఆనంద్ అన్నారు. తమిళ సినీ పరిశ్రమలో చెరగని ముద్ర వేసిన విజయ్ దళపతి కోలీవుడ్, tollywood ఇండస్ట్రీలో ఎంతో మంది అభిమానాలు సొంతం చేసుకున్న ఈ హీరో ఇప్పుడు ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి అడుగుపెడుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే తమిళగ వెట్రి కజగం పేరుతో ఈ ఏడాది కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. అలాగే కొన్ని రోజులుగా నేరుగా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, సామాజిక సేవలో పాల్గొంటున్నారు. మరోవైపు ఇప్పటికే అంగీకరించిన చిత్రాలను కంప్లీట్ చేసి ఆ తర్వాత పూర్తి స్థాయి రాజకీయాల్లో ఉండేందుకు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా తమిళ స్టార్ విజయ్ దళపతి రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కజగం జెండాను, సింబల్ని ఆవిష్కరించారు. పన్నయూరులోని పార్టీ కార్యాలయ కేంద్రంలో జెండాను ఎగరవేసి తన పార్టీకి సంబంధించిన అధికారిక పాటను కూడా విడుదల చేశారు విజయ్. పార్టీ పేరుతో తమిళగ వెట్రి కజగం తమిళుల విజయ కూటమి. జెండా నిండా మెరూన్ కలర్ అండ్ పసుపు పచ్చ పోరాడే తత్వానికి సింబల్గా రెండు ఏనుగులు, మధ్య వాగై పుష్పం. ఈ పుష్పంను విజయానికి గుర్తుగా భావిస్తారు ద్రావిడులు. ఇది క్లుప్తంగా విజయ్ పార్టీ పతాక. జెండా వేడుక అదుర్స్ అనేలా ఉన్నా ఆరంభంలోనే వివాదాలు చుట్టుముట్టాయి. జెండాపై ఏనుగుల బొమ్మల్ని తొలగించాలంటోంది బీఎస్పీ. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం అస్సాం, సిక్కిం రాష్ట్రాల్లో మినహా మిగతా ఏ రాష్ట్రంలోనూ తమ పార్టీ జెండాలలోని ఏనుగుల సింబల్ ఉండకూడదని తమిళనాడు బీఎస్పీ అధ్యక్షుడు ఆనంద్ లేటెస్ట్గా ప్రకటించిన విజయ్ జెండాలోని రెండు ఏనుగుల గుర్తుల్ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారాయన. విజయ్ స్థాపించిన తమిళగ వెట్రి కజగం పార్టీ జెండాలో రెండు ఏనుగుల బొమ్మలు ఉన్నాయి. తమ పార్టీ సింబల్లో ఉన్న ఏనుగు గుర్తును విజయ్ వాడుకోవడం సరికాదు. వెంటనే ఆ ఏనుగు గుర్తుల్ని తొలగించాలి. ఈ విషయాన్ని మా పార్టీ చీఫ్ మాయావతి దృష్టికి కూడా తీసుకువెళ్లాం. ఇప్పటికైనా విజయ్ జెండాలోని ఏనుగుల గుర్తుల్ని తీసివేయాలని ఆ పార్టీ నేతల్ని కోరాం. త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాం. రెండు పార్టీల మధ్య విభేదాలు రాకుండా ఉంటే మంచిది బీఎస్పీ అధ్యక్షుడు ఆనంద్ అన్నారు.